ఉంటాయండి, కొత్త నోట్లు, సీరియల్ నంబర్ ఉంటుంది. స్వామివారి పాట 3000 రూపాయలు. స్వామివారి పాట 3000 రూపాయలు. 5000 రూపాయలు. సాంబశివరావు గారి పాట 6000 రూపాయలు. పుట్టి వెంకటేశ్వర్లు గారి పాట 7000 రూపాయలు. పుట్టి వెంకటేశ్వర్లు గారి పాట 7000 రూపాయలు. పుట్టి వెంకటేశ్వర్లు గారి పాట 7000 రూపాయలు. 7000 రూపాయలు. 7000 రూపాయలు ఒకటోసారి. పుట్టి వెంకటేశ్వర్లు గారి పాట 7000 రూపాయలు ఒకటోసారి. 7000 రూపాయలు పుట్టి వెంకటేశ్వర్లు గారి పాట. సురేష్ బాలరాజు గారి పాట 7500 రూపాయలు. పుట్టి వెంకటేశ్వర్లు గారి పాట 8000 రూపాయలు. సురేష్ బాలరాజు గారి పాట 8500 రూపాయలు. పుట్టి వెంకటేశ్వర్లు గారి పాట 9000 రూపాయలు. 9000 రూపాయలు. సురేష్ బాలరాజు గారి పాట 9500 రూపాయలు. పుట్టి వెంకటేశ్వర్లు గారి పాట 10,000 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 రూపాయలు ఒకటోసారి. 10,000 రూపాయలు ఒకటోసారి. 10,200 రూపాయలు సురేష్ బాలరాజు గారి పాట. సురేష్ బాలరాజు గారి పాట 10,200 రూపాయలు.
పుట్టి వెంకటేశ్వర్లు గారి పాట 10,500 రూపాయలు. పుట్టి వెంకటేశ్వర్లు గారి పాట 10,500 రూపాయలు. 10,500 రూపాయలు. పుట్టి వెంకటేశ్వర్లు గారి పాట 10,500 రూపాయలు. 10,500 రూపాయలు ఒకటోసారి. 10,500 రూపాయలు ఒకటోసారి. పుట్టి వెంకటేశ్వర్లు గారి పాట 10,500 రెండోసారి. 11,000 రూపాయలు. సురేష్ బాలరాజు గారి పాట 11,000 రూపాయలు. 11,000 రూపాయలు. సురేష్ బాలరాజు గారి పాట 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 11,000 రూపాయలు. 11,000 రూపాయలు ఒకటోసారి. సురేష్ బాలరాజు గారి పాట 11,000 రూపాయలు ఒకటోసారి. సురేష్ బాలరాజు గారి పాట 11,000 రూపాయలు రెండోసారి. సురేష్ బాలరాజు గారి పాట 11,000 రూపాయలు రెండోసారి. 11,000 రూపాయలు. సురేష్ బాలరాజు గారి పాట 11,000 రూపాయలు మూడోసారి.